సంగారెడ్డి పట్టణంలోని ఆరో వార్డులో BRSపార్టీ ఇంచార్జి కసిని చంద్రకాంత్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచార కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నాయకత్వం, వెంకటరమణ నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, తెలంగాణ, జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ, తెలంగాణ, కారు గుర్తుకే. సాయం పడతారు. వంద కోట్లు మన సంగారెడ్డి కాన్స్టిట్యున్సీగా పెడుతుంది వెంకటరామరెడ్డి గారు. ఆ వంద కోట్లు ఇలాంటి చిన్న పిల్లలు, ఇంట్లో పిల్లలు ఉన్నారు, చదువుకి ప్రాబ్లం అవుతుంది. ఈ వాళ్ళకు మన పేద పేద వాళ్ళకి ఏమన్నా హాస్పిటల్ ఉచిత వైద్య, మళ్ళీ ఏమైనా ఆర్థిక సహాయం కావాలంటే ఇవన్నీ వంద కోట్ల సొంత నిధులు, సొంత పైసలు వంద కోట్ల రూపాయలు మన సంగారెడ్డి కాన్స్టిట్యున్సీకి వెంకటరామరెడ్డి అనే వ్యక్తి పెడుతున్నారు.
కిందికనమ్మా, కిందికనది.
ఆయన ఆఫీసర్ పెద్ద పనిలో లేడు, సార్ పోయి పనులు చేసుకుంటాడు. అంటే ఆ పనిని అనుభవించి ఆయన
బంద్ అయినాయి అనుకో, వాడు ఎప్పుడు చూస్తాడు వంకాయ.
గట్టిగా नहीं निकलना नहीं है, बाहर गए रोकना बोलो बाहर बोलो. हाँ तो इसमें
చూపెట్టమ్మా ఇట్లా ఇక్కడ మలుపు.
एक बार दबाओ वैसे आप फोर नंबर इधर बोलते हैं बैलेट बोल पे ऐसा रहता सुनिए, ये ballot E V M one two three रहता. पहले बोलो वन में अपन को फोर फिर अपन हाँ, ये ऐसा ना, मतलब तीन बैलेट बोलता वन टू थ्री, इसमें अपन को फोर नंबर का अपन ऊपर टीचर जाने को तो कागज वन टू త్రీ మూడు ఏఎంలు ఉన్నాయి. మూడు ఏఎంలు ఫస్ట్ ఫస్ట్ ఏఎంలో ఫోర్ ఉంటే మళ్ళీ కారు గుర్తుకే.
కారు గుర్తుకే చింతబాగర నాయకత్వం, వెంకటరామరెడ్డి గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. చింతబాగర నాయకత్వం, వెంకటరామరెడ్డి గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, తెలంగాణ, జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ, జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఈరోజు మా ఆరో వార్డులో టీఆర్ఎస్ అభ్యర్థి మా వెంకట్రామరెడ్డి సార్ గారి, రిటైర్డ్ ఐఏఎస్ గారి ఆయనకు మద్దతుగా మా ఆరో వార్డు నుండి మేమందరము ప్రచారం మొదలు చేశాము. ఇందులో భాగంగా ఏంటంటే ఈరోజు మాకు చాలా గర్వ గర్వకారంగా ఉంది. ఎందుకంటే ఆయన సొంత నిధులు వంద కోట్ల రూపాయలు సంగారెడ్డి కాన్స్టిట్యున్సీకి పెట్టడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. అందులో గెలిచిన పది రోజులనే తన ఒక ట్రస్ట్, తన పేరు మీద ఒక ట్రస్ట్ అనేది ఏర్పాటు చేయడము చాలా అది చెప్పుకోదగిన విషయం. ఇప్పుడు ముగ్గురు ఇప్పుడు ఏదైతే బరిలో ఉన్న ఈ కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్తో పోల్చుకుంటే మాకు టీఆర్ఎస్ ఒక అభ్యర్థి యొక్క ఉన్నంత అమూల్యమైన సందేశం ఏ అభ్యర్థికి లేదు. అర్హుడు కూడా తన యొక్క తన యొక్క రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్. కత్తి కన్నా కలం గొప్పదంటారు. ఇందులో కత్తి ఎవరు కలం ఎవరు అనేది మీరే గర్వించాలి. కత్తి కత్తి కన్నా కలం గొప్పదన్నారు. కలంతో మించిన విద్య ఏది లేదు, కలంతో మించిన పని ఏది లేదు. కలం కలం తలుచుకుంటే ఏది ప్రపంచానైనా సాధించగలము. అదే మన వెంకటరామరెడ్డి గారు. అందులో భాగంగా వంద కోట్ల నిధులు వంద కోట్ల నిధుల్లో ఏం చేయగలుగుతున్నారంటే నాకు తెలిసిన మటుకి ఒక ఫంక్షన్ హాల్, ఏదైనా పేదింటి ఒక బిడ్డ ఉందనుకో, తనకు పెళ్లి చేయాలనుకుంటున్నాము. పెళ్లి చేయాలంటే ఈ ఉన్న జనరేషన్లో కొందరు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు సాయంగా ఒక్క రూపాయికే ఫంక్షన్ హాల్. అందులో చదువుకున్న వాళ్ళకి, ఎవరికైనా చదువుకున్న వాళ్ళకు, బీద వాళ్ళకి కావాలంటే వాళ్ళకు వాళ్ళ ఉన్నత స్థాయికి ఎదిగినంత చదువులకి తను తోడై ఉండా ఉంటాడు. పేదవాళ్ళకు ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు నీడై నీడనై గూడై ఉంటాడు. అన్నం లేని వాళ్ళకు కంచ కంచంలో కూడై తను నిలుస్తానని ప్రమాణం చేశారు. అందులో భాగంగా మేము మాకు చదువుకున్న ఒక అమూల్యమైన ఒక ఉన్నతమైన ఒక ఉన్నతమైన స్థానంలో నుండి వచ్చిన వ్యక్తి కాబట్టి అలాంటి ఆనుమత్యాన్ని మేము వదులుకోదలుచుకోలేము. తనకి పూర్తి మద్దతుగా మేము తెలియజేస్తూ మా ఆరో వార్డు నుంచి మంచి అమూల్యమైన మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ ఆ సంకల్పంతో మేము బయలుదేరి వెంకటరామరెడ్డి గారికి అమూల్యమైన మెజార్టీ పక్కా ఇస్తున్నాము. ఇది మా ఆరో వార్డు ప్రజల నుంచి నిర్ణయం తీసుకున్నాము. జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే.